ఎన్నికలకు సరిగ్గా ఆరు నెలల ముందు కాంగ్రెస్ పార్టీలో చేరి రాజశేఖర రెడ్డి గారి అభిమానులకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకి ఒక రకంగా అయోమయాన్ని గురి చేసి పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి పైన విపరీతమైన దుష్ప్రచారం చేసుకుంటూ తన స్వార్థ ప్రయోజనాల కోసం కుటుంబ సమస్యని పూర్తి స్థాయిలో కుటుంబ సమస్యలాగా అంతర్గతంగా చర్చించుకోవాల్సిన విషయాలు నాడు పూర్తి స్థాయిలో బయటపడాల. మనకేం తెలియదు కదా ఎలక్షన్ ముందు, ఎలక్షన్ అయిన తర్వాత తెలిసింది. అప్పుడే కానీ తెలుసుంటే ఎంతో కొంత జనాలకు అంత క్లారిటీ వచ్చేది. అప్పుడు పూర్తి స్థాయిలో చెప్పకుండా ఒక్కసారిగా పచ్చ మీడియాకి, చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళందరికీ ఊతం ఇచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా టార్గెట్ చేయడానికి షర్మిల గారు బాగా ఉపయోగపడ్డారు. రాజశేఖర రెడ్డి గారి అభిమానులకి, వైసీపీ అభిమానులకి ఒక రకంగా చెప్పాలి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వీళ్ళకంటే కూడా అతిపెద్ద ద్రోహం చేసింది షర్మిల గారు మాత్రమే. షర్మిల గారు మాత్రమే స్వార్థ ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఏముంది, ఓడిపోతే మళ్ళీ అధికారంలోకి వస్తారు. కానీ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, వైసీపీ అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు వీళ్ళు ఒక రకంగా చెప్పండి మానసిక వేదన షర్మిల గారు తీరని శోకం మిగిలించారు. అది ఎప్పటికి కూడా తీరదు. అది అంత ఆవేదన కలిగించే మాటలు అన్నారు తాను. ఈరోజు రాజశేఖర రెడ్డి గారికి ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఏమాత్రం గౌరవం కల్పించింది? షర్మిల గారు సమాధానం చెప్పాలి. కూటమి ప్రభుత్వం రాగానే రాజశేఖర రెడ్డి గారి బొమ్మలు పచ్చ జెండాలు కప్పేయటం, రాజశేఖర రెడ్డి గారి పేర్లు ఏమైనా ఉంటే కనపడకుండా పూర్తి స్థాయిలో అసలు ఇబ్బంది ఎట్లా పడితే అట్లా చేయటం, పేర్లు పథకాలు పేర్లు మార్చేయటం. ఆఖరికి నిన్న కూడా కోడుమూరులో రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని నిలబెట్టారు. రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి ఇంకా చెప్పాలంటే వైఎస్ఆర్ జిల్లా ఉన్నదాన్ని వైఎస్ఆర్ కడప చేశారు. తర్వాత నిన్న విశాఖపట్నంలోని క్రికెట్ గ్రౌండ్కి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి క్రికెట్ గ్రౌండ్ అది వాస్తవానికి ఆ వై రాజశేఖర రెడ్డి గారి పేరు తీసేసి మామూలు విశాఖపట్నం క్రికెట్ గ్రౌండ్ చేసేసారు. మీకు చెప్పాలంటే రాజశేఖర రెడ్డి గారి పేరు అనేది ఎక్కడ కనపడకుండా చేస్తూ ఉన్నారు. షర్మిల గారు నిన్న వైఎస్ఆర్ కడప జిల్లా గురించి మాట్లాడుతూ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కాబట్టి ఇప్పుడు ఇది చేశారు, మనం ఏం పెద్ద దీని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదన్నట్టుగా ట్వీట్ పెట్టారు. ఏమి ఎన్టీఆర్ జిల్లాకి ఎన్టీఆర్ జిల్లా అని పెట్టారా, లేకపోతే ఎన్టీఆర్ కృష్ణా జిల్లా అని పెట్టారా? ఏముంది అక్కడ? నిజంగా చెప్పాలనుకుంటే షర్మిల గారు మీరు పెట్టిన ట్వీట్ గంటల్లోపే విశాఖపట్నంలోని క్రికెట్ గ్రౌండ్ గురించి పేరు ఎందుకు తీసేశారని ఎందుకు జరిగిందంటారు? ఎందుకు జరిగింది? మీరు ట్వీట్ పెట్టిన గంటల్లోపే నిన్న ఆ ఈవినింగ్ ఆ టైంలో పెట్టుంటారు షర్మిల గారు ట్వీట్, వెంటనే తెల్లారేళ్ళకి అసలు ఆ క్రికెట్ గ్రౌండ్కి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు లేదు. ఇంతకంటే ద్రోహం షర్మిల గారు మీ చేత్తో మీరు కూటమి ప్రభుత్వాన్ని మద్దతు ఇచ్చి ఇండైరెక్ట్గా చేసి జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొట్టి ఈరోజు రాజశేఖర రెడ్డి గారికి తీరని అవమానాలు చేస్తూ ఉన్నారు మీరు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే అధికారులు ఇట్లా జరిగేదా? ఇట్లా జరిగేదా? విశాఖపట్నం ఏదైతే ఆ క్రికెట్ గ్రౌండ్ పేరు పోయేదా? కడప జిల్లాకు ఆ పేరు పోయేదా? ఇంకోటి ఎక్కడ అన్నారు తాడి గడపకి వైఎస్ఆర్ పేరు ఉంటే తీసేసి తాడి గడప అది ఇది పెట్టారని ఆ పేరు పోయేదా? జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు తెచ్చిన ప్రతి ఒక్క పథకాన్ని కరెక్ట్గా అమలు చేశాడు. అదే ఆశయాలు కొనసాగించాడు. సున్నా వడ్డీలు తీసుకొచ్చాడు, ఇంకా పావుల వడ్డీలు సున్నా వడ్డీ చేశాడు, సున్నా వడ్డీ చేశాడు.
ఏ ఏ ఒక్క అన్యాయం కూడా చేయలేదు. ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షలు తీసుకెళ్ళాడు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంత ఎన్ని జబ్బులు ఉండే, పదకొండు వందల జబ్బుని జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల రెండు వందల యాభై పైచీలకు జబ్బులు చేశాడు. ఎక్కడ అన్యాయం జరిగింది? మీరు ఎందుకు ఆనాడు గబ్బు గబ్బు చేసి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఊతమిచ్చేలాగా పచ్చ మీడియాలో రోజు మీకు డిబేట్లు పెట్టుకొని రాజశేఖర రెడ్డి గారి అభిమానుల్ని మానసికంగా దెబ్బకొట్టే ప్రయత్నాలు చేసి ఓటింగ్ అంత ప్రక్రియలో జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బకొట్టాలని మమ్మల్ని అందరినీ నాశనం చేసి పెట్టారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని మీరు దెబ్బ కొట్టాలి అది ఇది అని చెప్పి ఆలోచనతోటి మీ మీరు అసలు రాజశేఖర రెడ్డి గారి అభిమానులు మనస్తత్వం ఏందో కూడా తెలుసుకోలేకుండా పూర్తిస్థాయి మీ స్వార్థం అనేది అక్కడ ప్రయోగించారు. అసలు నిజంగా ఎంత దరిద్రమైన పనులన్నీ చేశారంటే నిజంగా మీరు ఎంతమంది మా ఎంతమందిని మానసిక క్షోభ పెట్టారంటే రాజకీయాల్లోకి వచ్చి పక్క పార్టీ ఏదో పెట్టుకొని వ్యక్తిగతంగా ఈరోజు మీరు ఇంత ద్వేషం సంపాదించుకున్నారంటే ఏమనాలి? ఈరోజు రాజశేఖర రెడ్డి గారి పేర్లు ఏమన్నా వీళ్ళు ఏమన్నా ఉంచారా? మీరు సాధించింది ఏంది? మీరు సాధించింది ఏంది? జగన్మోహన్ రెడ్డి గారిని దించాలనే ప్రయత్నం చేశారు, మీరేం సాధించారు అది చెప్పండి. ఇదిగో నేను నాడు కూటమి ప్రభుత్వం తరపున గట్టిగా ఇదిగో రాజశేఖర రెడ్డి గారి పేరు మారుస్తున్నారు, నేను ఉద్యమం చేస్తాను, రాజశేఖర రెడ్డి గారి పేరు ఇక్కడ తీసేశారు, నేను నిలబడతాను, ఏమన్నా స్టేట్మెంట్ ఏమన్నా ఇచ్చారా? ఎక్కడైనా ఏమన్నా మాట ఏమన్నా వచ్చిందా మీ తరపున? ఎక్కడైనా వచ్చిందా? ఏమన్నా మాట్లాడారా మీరు? ఏ క్వశ్చన్ మీరు ఇంతవరకు మాట్లాడలేదు. నిన్న ఏదో తూతూ మంత్రంగా ఒక ట్వీట్ అనేది పెట్టారు. రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని నిప్పెట్టినా మీరు కనపడరు, రాజశేఖర రెడ్డి గారి పేరుని తీసేస్తున్నా మీరు కనపడరు, రాజశేఖర రెడ్డి గారిని అగౌరవపరిచి మీరు కనపడరు, రాజశేఖర రెడ్డి గారికి ఏం చేసినా కూడా మీరేం కనపడరు. అన్నిటికీ వైసీపీ మళ్ళీ ముందుకు రావాలి, వైసీ why YSR Congress party వీళ్ళే ఈ కార్యకర్తలు పోరాడాలి. మరి మీరు మాత్రం టైం టైం వచ్చి విమర్శలనే జగన్మోహన్ రెడ్డి గారి మీద చేస్తూ ఉంటారు. ఏంటంటే వ్యక్తిగత స్వార్థం, వ్యక్తిగత ద్వేషం, అందుకు తప్ప ఇంకేం ఉపయోగం అండి? మీరు మీ ట్వీట్ పెట్టిన గంటల్లోపే మీ ట్వీట్ని కూడా లెక్క చేయకుండా పూర్తిస్థాయి రాజశేఖర రెడ్డి గారి పేరుని విశాఖపట్నం గ్రౌండ్ ఏదైతే ఆ క్రికెట్ గ్రౌండ్కి పేరు మార్చారు. మీరు దీనిపై స్పందన ఏంటి అంటే మీ ట్వీట్ని కూడా లెక్క చేయట్లా. మీరు నాడు ఇండైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారికి, లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, లేకపోతే ఈ కూటమి ప్రభుత్వం అందరికీ ఇండైరెక్ట్ మీరు జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బకొట్టి మీరు వాళ్ళకి లాభం చేకూర్చాలనుకున్న ప్రయత్నాన్ని కూడా పూర్తి స్థాయిలో వీళ్ళు తీసి మిమ్మల్ని పక్కన పెట్టేశారు. మీ ఆస్తి తగాదుల మధ్య అసలు మీ మధ్య జగన్మోహన్ రెడ్డి గారికి మీకు మధ్య లేఖలు నడిస్తే టీడీపీ అఫీషియల్ పేజ్లో మీ లేఖ అనేది విడుదల చేయడం ఇంకా దారుణం. ప్రజలందరికీ ఆనాడే అర్థమైపోయింది, ఓహో ఈమె తెలుగుదేశం పార్టీకి ఊతకర్రలా మారిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తేనే పచ్చ మీడియా ఏమని చూపిస్తుంది, ఈమె కేవలం అందుకే తిరుగుతూ ఉంది, పూర్తి స్థాయి జగన్మోహన్ రెడ్డి గారి కొన్నే టార్గెట్ చేసుకుంటా అనేది క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఏ ఒక్క క్వశ్చన్ కూడా మీరు పూర్తి స్థాయిలో ఏ ఒక్కరిని కూడా రాజశేఖర రెడ్డి గారి అభిమానులకి మీరు ఇంతవరకు న్యాయం చేసింది లేదు, ఇంతవరకు ఏమీ చేసింది లేదు. ఏంటంటే విమర్శలకు మాత్రం లగెత్తుకుంటూ వచ్చేస్తారు. నేను విమర్శిస్తాను, నాది అయిపోయింది, పచ్చ మీడియాలో వార్తలు విపరీతం లైవ్ లైవ్ టెలికాస్ట్ చేస్తారు, మన ప్రచారం వస్తుందని ఆకాంక్షతోటి.